డివిజన్ ఆదివారం రోజున వర్గీకరణకు నిరసన కార్యక్రమం జరిగింది ఇందులో రాష్ట్ర కార్యదర్శి నేరడి ఈశ్వర్ న్యాయవాది నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు చిట్టెటి మోహన్ రావు జిల్లా కార్యదర్శి నేరడి రవి బోధన్ డివిజన్ అధ్యక్షులు మాదస్సు శ్రావణ్ కుమార్ డివిజన్ కమిటీ ఉపాధ్యక్షులు స్వామి జిల్లా ప్రతినిధులు ఆనంపల్లి ఎల్లయ్య సూర్యకాంత్ వాగ్మారే పల్నాటి యాదగిరి డిస్కో సాయిలు కోటగిరి మండల అధ్యక్షులు మీర్జాపురం సాయిన్న మధ్యల లక్ష్మణ్ సలేన్ సంజీవ్ కొప్పర్గ సాయిలు రాహుల్ విఠల్ అలోక్ గౌతమ్ బోధన్ డివిజన్ కమిటీతో పాటు వివిధ మండల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొనడం జరిగింది రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధం దానిపై రివ్యూ అప్పీల్ చేస్తామని మరియు తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు తీవ్రంగా ఖండిస్తూ ఎంపీ ఎమ్మెల్యేల మాలల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో మాలలకు వ్యతిరేకంగా వర్గీకరణ బిల్లు పెడతాం అనడం సిగ్గుచేటు బిల్లు పెట్టే ప్రయత్నం చేస్తే ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం ఏ ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గ్రామాల్లో తిరగనివ్వకుండా అడ్డుకుంటామని హెచ్చరించడం జరిగింది వర్గీకరణకు అనుకూలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా అనుకూలంగా ఉంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులను విడగొట్టే ప్రయత్నం చేస్తున్నాయి కాబట్టి మాదిగ సోదరులు ఈ కుట్రలను గ్రహించాలని కోరుతూ ఇది విజయం కాదు ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్ర అని తెలుపుతూ వర్గీకరణ వద్దురా కలిసుంటేనే ముద్దురా అని నినదించడం జరిగింది కోర్టుతోని వాళ్ళతోని వాళ్ళ చేతులు కలుపుకొని ఈ రోజు రాజ్యాగాంధీ విరుద్ధంగా ఆనాడేమో రెండు వేల నాలుగులో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అడ్డు వస్తుంది వరీకరణ చేయడానికి వీలు లేదని అదే సుప్రీంకోర్టు చెప్తుంది ఈరోజు బీజేపీ ప్రభుత్వము మోడీ చెప్పిన తర్వాత అదే త్రీ ఫార్టీ వన్ ఇవ్వచ్చు చెల్లుతుంది తీర్పు ఇవ్వచ్చు అని చెప్పి ఈరోజు తీర్పు చెప్తూ ఏదైతే మొన్న వచ్చిన తీర్పు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ విరుద్ధంగా లేదు తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వమే కాదు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో కూడా వరీకరణ బిల్లు పెట్టుకోవచ్చు అని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఆ జడ్జిమెంట్ ను మేము అందరము మేము అంబేద్కర్ నిజమైన వారసులం కాబట్టి భారత ఉన్నత న్యాయస్థానాన్ని గౌరవిస్తాము భారత గౌరవిస్తాము సుప్రీంకోర్టు జడ్జిని గౌరవిస్తాం కానీ మాకు దళితులకు విడియో విధంగా జడ్జిమెంట్ ఇస్తే తప్పకుండా దాన్ని ఖండిస్తాం తీవ్రంగా ఖండిస్తున్నాం దయచేసి దీంట్లో కేంద్ర ప్రభుత్వం బీజ బంద చేయి ఉన్నది ఈ రోజు సుప్రీంకోర్టు కూడా బీజేపీకి కొమ్ము కాస్తా ఉన్నది కేంద్ర రాష్ట్రంగా కొమ్ము కాస్తా ఉన్నది కాబట్టి ఏదైతే సుప్రీం కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినారో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ క్లియర్ గా అది అడ్డు వస్తా ఉన్నది అది విరుద్ధంగా ఉన్నది డాక్టర్ బాబాసాహెబ్ ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ చెప్పడం జరిగిందో ఎప్పుడు కూడా ఎన్నటి కూడా దళితులను వీడేదానికి లేదు ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం పదిహేను శాతం రిజర్వేషన్లే ఉండాలి కానీ దాన్ని పంచుకోవడం ఈ రోజు సుప్రీంకోర్టు వాళ్ళతో కేంద్ర ప్రభుత్వం కొమ్ము కాసి ఈరోజు మాకు వ్యతిరేకంగా దళితులను విడుదల విధంగా దళితులు కలిసి రాజ్యాధికారం దిశగా పోతున్నారని చెప్పేసి కుట్ర పన్ని మాకు విడదీసే విధంగా రాష్ట్రాల విడుదల చిచ్చుపడడానికి ఈరోజు కుంట కోరు తప్పుడు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది మేము తప్పుడు జడ్జిమెంట్ ప్రసక్తి లేదు నిజమైన అంబేద్కర్ వాదులం తెలియ మంతులం అసలు వదులుకోలేదు ఏడుగురు మెంబర్లతో జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చినా తొమ్మిది మంది జడ్జిమెంట్ కోసం మళ్ళీ మహిళలందరం కలిసి దైత్యాల ఐక్యం కోసం కథం తక్కబోతున్నాం సుప్రీంకోర్టు మళ్ళీ అప్పీల్ చేస్తాం చేస్తాం వదిలే ప్రసక్తి లేదు ఏదైతే దళితులు ఏదైతే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ రాగానే ఈయన రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఎంపీ ఎలక్షన్ లో కాంగ్రెస్ కు అనుకూలంగా కాంగ్రెస్ తో తిరిగి కాంగ్రెస్ కు ఓట్లేస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాగానే జడ్జి ఏ మాత్రం చదవకుండానే రేవంత్ రెడ్డి మేము మొదట భారతదేశంలో మేము బిల్లు పెడతాం తెలంగాణ అని అనడం జరిగింది ఆ మాట మెరుగు తీసుకోబట్టే కబర్త రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎవరికి కూడా తెలంగాణ తిరగనియము మీరు ఒకవేళ మాట వెనుక తీసుకొని ఏ మాత్రం మీరు బిల్లు పెడితే తెలంగాణలో వరిగారి బిల్లు పెడితే ప్రసక్తి లేదు ఆనాడు తెలంగాణకు తెలంగాణలో చంద్రబాబు ఉమ్మడిగా ఉన్నప్పుడు మాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే బిల్లు పెడితే ఈరోజు తెలంగాణ గర్తి తెలంగాణ వదిలిపోయి కథ చంద్రబాబు అదే విధంగా కేసీఆర్ కూడా ఒకసారి బిల్లు పెడితే ఈరోజు ఎక్కడ లేకుండా పోయిండు అదే కథ రేవంత్ రెడ్డి కబర్తీ కూడా కబర్తి పెడతాడు చందన పోరాటం మోసేస్తాం ధోరణి ఒక్కసారి మందకి ఆలోచించండి అంబేద్కర్ గారు రాజ్యాధికారం దిశగా పోవాలన్నారు కానీ ఏదో అతను భిక్ష పెట్ట భిక్షలో పొదల చేత డిజనం పంచుకుంటే దానికే నువ్వు పొదలు తన్నుకుంటున్నావు విజయం సాధించిన నీ విజయం సాధించలేదన్నా మన విడవత్తుల విషయాన్ని పసిగట్టు మనం కలిసి కట్టుగా ముందు పోదాం వరీకరణతో మనం సాధించదేం లేదు కలిసి ఉంటేనే ముద్దు కలిసి ఉంటున్నామని చెప్పేసి కుట్ర పంచుతున్నారు దయచేసి పసిగట్టండి వరీకరణ కోసం మీరు పొంగుమాక్కండి ఒక్కసారి ఆలోచించండి కలిసి కట్టిగా ముందు పోదాం మన ఐకతను అందరూ కలిసి కట్టి మన పార్టీలు మనకు విడుదలైన ప్రయత్నం చేస్తా సాహెబ్ అంబేద్కర్ దగ్గర ఆగస్టు ఒకటిన సుప్రీం కోర్టులో ఏదైతే ఆగస్టు ఇరవై ఆగస్టు ఒకటిన ఏదైతే సుప్రీం కోర్టు వర్గీకరణకు సంబంధించి తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు వ్యతిరేకంగా ఈ రోజు గోధం డివిజన్ లోని మహాల మహానాడు ముఖ్య నాయకులందరూ ఈ రోజు అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ సాక్షిగా ఈ రోజు ఆ యొక్క తీర్పుకు వ్యతిరేకంగా నిరసన ఇవ్వడం జరుగుతుంది ఒక్కరోజు ఆలోచించండి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా భారత రాజ్యాంగంలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రతిపాదించారో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటా భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్ కానీ మరి శాసనసభ్యులు కాని ఎవరు కాని దాన్ని అనుగుణంగానే తీర్పులు ఇవ్వాలి కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఇది టోటల్ యావత్ భారతదేశమే అంతా ఈ రోజు రగులుతుంది ఒక్కసారి ఆలోచించండి ఇలా ఉత్తరాదిన పాశ్వాన్ గాని రామ్ దాస్ ఎమ్మెల్యే మన ఏదైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కోర్టులో మరి ఏదైతే తొమ్మిది మంది సభ్యులతో గాని పదకొండు మంది సభ్యులతో గాని బెంచ్ కి చేయబోతుండ్రు ఏదైతే బీజేపీ చిచ్చు పెట్టిందో ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీలకు నిధులను వేరే దిక్కు వాడుకుంటూ మళ్ళీ ఎస్సీలందరూ ఒకటైతే మళ్ళీ ఈ నిధుల విజయానికి వస్తారు మళ్ళా గణంకాల ప్రకారం ప్ప ప్రకారంగా వాళ్ళు ఏదైతే మళ్ళా రిజర్వేషన్ లో రిజర్వేషన్ పెంచాలనే ఆలోచనలకు వస్తున్నారనే ఉద్దేశంతో బిజెపి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గాని మోడీ గాని కలిసి ఏదైతే ఈ రోజు సుప్రీంకోర్టులో ఉన్న ఏడుగురు మరి అగ్రహ వర్ణాలకు చెందిన ఏదైతే వాళ్ళు జడి